హాయ్ అండి, welcome to our channel. మీరు కూడా మా మమ్మీ లాగే ఇలా gardening videos చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నారా? ఇంకా వేస్ట్ చేయొద్దు, నేను చెప్తున్నాను కదా. మా మమ్మీ అయితే కొన్ని నెలల నుంచి day and night gardening videos చూసి చూసి ఇంకా మాకే చిరాకు వచ్చేసి ఇలా gardening స్టార్ట్ చేసేసామన్నమాట. ఇప్పుడు చూడండి, విత్ ఇన్ వీక్స్ అనమాట, 2-3 వీక్స్లో హార్వెస్టింగ్ కూడా చేసేసాం. మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటారు కదా, మెంతాకులు ఒకసారికి హార్వెస్ట్ చేసాము, వండుకొని తినేసాము, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా మెంతులు రెడీ అయిపోయాయి. అలాగే చియా seeds కూడా ఒకసారికి చియా సీడ్స్వి మొలకలు వచ్చేసాయి. అది చపాతీలో వేసుకొని తిన్నాం, పప్పు చేసుకొని తిన్నాం, మెంతికూర పప్పు చేసుకొని తిన్నాం, అయిపోయింది. సో చూస్తూ ఉంటే టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది కానీ ఇంకేం యూజ్ ఉండదు. సో మీరు కూడా మాతో పాటు gardening స్టార్ట్ చేసేయండి, అంతే. చాలా ఈజీగా ఏమి కొనకుండా ఇంట్లో మనం ఇన్స్టెంట్గా రెడీ చేసుకునే మొక్కలు ఇవే. టమాటా, పచ్చిమిర్చి, ఆకుకూరలు, అంతే. మేము స్టార్ట్ చేసిన దాంతోనే. తర్వాత బాగా పండిపోయిన కూరగాయలు ఏమన్నా ఉంటే అవి విత్తనాలు చల్లితే ఇలా వచ్చేస్తాయి అన్నమాట. వంకాయ, బెండకాయ, కాకరకాయ, బీరకాయ ఇలా అన్నమాట. మీకు కుదిరితే seeds దొరికితే seeds వేసుకోవచ్చు, లేదు అంటే మనం రెగ్యులర్గా ఎవరి దగ్గర అయితే కూరగాయలు తీసుకుంటామో వాళ్ళ దగ్గర ఆ పండిపోయినవి ఉంటాయి కదా, ఆ seeds చల్లినా ఇలా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. సో అసలు టైం వేస్ట్ అనేది చేసుకోవద్దు. ఇప్పుడు మేము అపార్ట్మెంట్లో gardening స్టార్ట్ చేసాం తెలుసా. అసలు అది ఆలోచించడానికే మాకు ఎంత టైం పట్టిందో. అపార్ట్మెంట్ అంటే మన ఒక్కరిదా, ఎంతమంది ఉంటారు ఫ్యామిలీస్, ఏమన్నా అబ్జెక్షన్ చెప్తారేమో, ఏమన్నా అనుకుంటారేమో, ఇలా అనుకుంటూ అనుకుంటేనే మేము నెలలు గడిపేసామన్నమాట. సో మీరైతే టైం వేస్ట్ చేసుకోవద్దు. వీలైనంత వరకు అటు బాల్కనీ వైపు అయినా, గుమ్మం ముందైనా, ఎక్కడైనా సరే స్టార్ట్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కుండీలు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటారేమో, చూస్తున్నారా, అన్నీ పాతవే. ఆ టబ్బులు, బకెట్లు, పెరుగు బకెట్స్ అని, ఈ డస్ట్బిన్ బకెట్స్ అసలు వాడనివి ఉంటాయి కదా అవి, ఇలా చిన్న చిన్న పాత కుండీలు ఏవి దొరికితే అవి ముందు దాంట్లో స్టార్ట్ చేసేసాం. అసలు పచ్చిమిర్చి, టమాటా అయితే మొన్న గుమ్మం ముందుకని చెప్పి plants తెచ్చుకున్నాం కదా, దాంట్లో చల్లేసాను. కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ రీపాటింగ్ చేద్దాము అని. సో ముందు మన దగ్గర ఉన్న దాంట్లో ముందు స్టార్ట్ చేసేస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా అన్నీ అర్థమైపోతాయి అన్నమాట. ఓకేనా? ఈ 2-3 వీక్స్లో మేము ఎన్ని రకాల మొక్కలు వేసామనుకుంటున్నారు? పచ్చిమిర్చి, టమాటా, బీరకాయ, బెండకాయ, వంకాయ, మళ్ళీ దొండకాయవి, కాకరకాయవి, ఇంకా అవి రెండైతే రాలేదు, దొండకాయ కాకరకాయ ఇంకా మొక్కలు రాలేదులేండి. వంకాయలు చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. బెండకాయలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. బీరకాయ కూడా కాయలు కాయడం స్టార్ట్ అయ్యాయి. అంటే వితిన్ 2-3 వీక్స్లో కాయలు కూడా వస్తున్నాయి అన్నమాట. సో అందుకే ఇన్ని నెలలు చూసి చూసి టైం వేస్ట్ చేసామా అనిపించింది. టమాటా కూడా చూసారు కదా, ఆల్రెడీ టమాటాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా శంకు పుష్పం ఉంటే అవి కూడా వేసాం విత్తనాలు. 2-3 రకాలు పూల మొక్కలు వేసాము. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you. Subscribe చేయడం మర్చిపోవద్దు. Thank you.